Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 29వ వచనం. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఆమేన్. మనము దేవుణ్ణి వెతకాలి అనుకున్నప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, మన పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయన్ని వెతకాలి. వెతకటం అంటే ఏంటి? సాధారణంగా మనము దేవుణ్ణి చూడాలి అనుకోవటం, లేదా దేవుడు మనము మాట్లాడే మాటలు వినాలి అనుకోవటం, లేదా దేవుని స్వరము మనము వినాలి అనుకోవటం. ఇదంతా కూడా దాదాపుగా ప్రార్థన ద్వారానే జరుగుతూ ఉంది. అంటే మనము ప్రార్థించేటప్పుడు మన పూర్ణ హృదయముతోనో పూర్ణ ఆత్మతోనో కానీ మనము ప్రార్థిస్తే మనం ఖచ్చితంగా దేవుడు మనకి కనిపిస్తాడు. అట్లాగే దేవుడు స్వరము మనం ఖచ్చితంగా వింటాము, లేదా మన స్వరము దేవుడు ఖచ్చితంగా వింటాడు. మనము పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మనము ప్రార్థించాలి. పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో మనము వెదకాలి. అయితే పూర్ణ హృదయముతో వెదకలేకపోవటం, పూర్ణ ఆత్మతో వెదకలేకపోవటం దేవుణ్ణి అంటే ఎలా మనకి అర్థమవుతుందంటే, మన మనస్సులో వేరే ఆలోచనలు ఉండి మనము ప్రార్థించటం. అంటే మనము దేవుడితో మనము మాట్లాడాలని, దేవుని స్వరము వినాలని మనము ప్రార్థనలో కూర్చొని దేవునికి ప్రార్థిస్తూ ఉంటాం. అయితే మనకి కొన్ని బయట విషయాలు మన మనసులోకి వస్తూ ఉంటాయి. మనకి బాగా ఇష్టమైన వాళ్ళు మన మనసులోకి రావటం కానీ, లేదా మనకి బాగా ఇష్టమైన తిండి విషయము మన మనసులోకి రావటం కానీ, ఇట్లా బయట విషయాలు అనేకమైనవి మనకి గుర్తొస్తూ ఉంటాయి. అంటే మనము ప్రార్థనలో ఉంటాము, కానీ బయట మన మనస్సు బయట ఉంటుంది. మనమేమో శారీరకంగా దేవుని కోసము దేవుని మందిరంలోనో లేకపోతే మన గదిలోనో మనము ప్రార్థనలో ఉంటా ఉంటాము, మన మోకాళ్ళ మీద ఉంటా ఉంటాము, లేదా ప్రార్థనలో కూర్చొని ఉంటాము. కానీ ఆలోచనలు మాత్రం బయట ఉంటాయి. బయట తినే విషయంలో, ఇష్టమైన వస్తువు విషయంలో, లేదా డబ్బుల విషయంలో, లేదా మనుషుల విషయంలో, లేదా అసలు రేపు పని ఏమన్నా దొరుకుతుందో లేదో, ఈరోజు పని లేదు, రేపు పని ఉంటే బాగుండు ఇట్లా, లేదా పిల్లలకి ఆ ఫీజులు కట్టాలి, అది ఇది అని మనకి రకరకాల ఆలోచనలు మనకి కలుగుతూ ఉంటాయి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, అసలు ప్రార్థించేటప్పుడు ఇవన్నీ వదిలేసి నీ పూర్ణ మనస్సుతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రార్థించాలి. అప్పుడు ఆయన ఖచ్చితంగా ఆయన యొక్క స్వరమును మనము వింటాం, ఆయన ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు. అట్లాగే కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటామంటే, అనుమానంగా మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. నిజంగా నేను అడిగేది చాలా పెద్దది, దేవుడు తీరుస్తాడంటావా? నేను అడిగేది అసాధ్యమైనది, ఇది ఎట్లా జరుగుతుందబ్బా, దేవుడు ఇది చేయలేడేమో, ఇది చేస్తాడా చేయలేడా అని మనకు ఒక అనుమానం కలుగుతూ మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అసలు అడిగేవాడికి ముందు నీకు నమ్మకం ఉండాలా. ఎవరిని అడుగుతున్నావు? అసాధ్యము ఏదైనా సరే ఆయనకి సాధ్యమే, ఏది అసాధ్యమైనది ఏదీ లేదు. అటువంటి దేవుణ్ణి మనం పూజిస్తూ ఉన్నాం, అటువంటి దేవుణ్ణి మనం అడుగుతూ ఉన్నాం.
మరి అట్లాంటప్పుడు ఇంక నీకు అనుమానం ఎందుకు? చేస్తాడంటావా? ఇది కష్టమైంది కదా, ఇది చాలా పెద్దది, నీకు పెద్దదేమో. మనిషిగా నువ్వు ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ సమస్య నీకు పెద్దదిగా ఉండొచ్చు, కానీ ఆయన సర్వలోకమును ఎరిగినవాడు, సర్వ సృష్టిని సృష్టించిన వాడు. ఆయనకి చాలా చిన్న విషయము నీ యొక్క సమస్య. నీకున్న వ్యాధి కావచ్చు, నీకున్న బాధ కావచ్చు, నీకున్న ఏదైనా సరే, ఆ కష్టం ఏదైనా సరే, అది నీ దృష్టిలో మాత్రమే పెద్దది, దేవుని దృష్టిలో అది చాలా చిన్నది. కాబట్టి నీకేం అనుమానం ఉండాల్సిన పని లేదు. ఇంకోటి ఏంటంటే, కొంతమంది దేవుణ్ణి పరీక్షిస్తూ ఉంటారు. నిజంగా దేవుడు ఉన్నాడంటావా? దేవుడు ఉంటే ఇదిగో ఇది చేయమను, దేవుడు ఉంటే ఇదిగో ఈ ఆపద వచ్చింది ఆపమను, దేవుడు ఉంటే ఇదిగో పలానా జరిగింది కదా అది ఆపొచ్చు కదా, లేదా నిజంగా దేవుడు ఉంటే ఇదిగో ఇది ఆపమను, ఇదిగో నేను ప్రార్థన చేస్తాను, ఎలా ఈ ప్రార్థన చేస్తే పలానా సమస్య ఆగిపోవాలా, ఇదిగో ఇది చేయమను చూద్దాం, ఇది చేయమను అని ఇట్లా దేవుణ్ణే పరీక్షించే వాళ్ళు ఉంటారు. అంటే ప్రార్థన చేసేటప్పుడు మనం ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. ఏమని? ఒకటి, మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు మన ఆలోచనలు వేరే చోట ఉంటాయి, మన శరీరము మాత్రము దేవుడి దగ్గర ప్రాధేయపడుతూ, అక్కడ ప్రాధేయపడుతూ ఉన్నప్పుడు మన శరీరం మాత్రమే ఉంటుంది, కానీ ఆలోచనలు బయట ఉంటా ఉంటాయి. మందిరమును దాటి బయటికి వెళ్ళి ఆలోచనలు, రకరకాల ఆలోచనలు మన మైండ్లోకి వస్తూ ఉంటాయి, మన మనసులోకి వస్తూ ఉంటాయి. కానీ మనము మాత్రం ప్రార్థనలో ఉండుంటాం. ఇది పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుని అనుసరిస్తూ ఉన్నట్టు కాదు. అట్లాగే అనుమానముతో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. జరుగుతుందంటావా, జరగదంటావా, ఇట్లా అంటే ఇట్లాగా ప్రార్థన చేయటం కూడా పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెతికినట్టు కాదు. అట్లాగే పరీక్షించటము, దేవుణ్ణి పరీక్షించటము ద్వారా కూడా మన పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో మనము దేవుణ్ణి వెతుకుతున్నట్టు కాదు. ఇవన్నీ వదిలేసి మన సమస్యలు, మన బాధలు, మనకు ఇరుకులు, ఇబ్బందులు, ఇట్లా మన ఆలోచనలు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి మనస్ఫూర్తిగా దేవుడితో కానీ మనం మాట్లాడితే ఖచ్చితంగా ఆయన మనతో మాట్లాడతాడు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనం, మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. యిర్మీయా ప్రవక్త చెప్తూ ఉన్నాడు, యెరూషలేముని పరిపాలిస్తున్నటువంటి రాజు యొకొన్యా, ఆయన్ని బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు ఆ యెరూషలేము మీద యుద్ధం వచ్చేసి ఆ రాజు అయినటువంటి యొకొన్యాను అట్లాగే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలను చెరపట్టి తీసుకొని బబులోను దేశానికి వెళ్ళిపోతాడు. అయితే ఆ యూదా దేశపు రాజు అయినటువంటి సిద్కియా, ఆ సిద్కియా ఏం చేస్తాడంటే యిర్మీయా రాసినటువంటి కొన్ని పత్రికలను ఆ చెరపట్టబడిపోయినటువంటి వారి దగ్గరికి పంపిస్తాడు. ఎవరు? ఈ యెరూషలేములో నుంచి యొకొన్యా అంటే రాజు అయినటువంటి యొకొన్యాను అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలను చెరపట్టి ఆ బబులోను దేశానికి తీసుకుపోయినటువంటి ఆ ప్రజల కోసము కొన్ని పత్రికలు పంపిస్తాడు యిర్మీయా ప్రవక్త రాసినవి. అందులో ఏమని ఉంటుందంటే, మీరు బబులోని దేశానికి చెరపట్టబడిపోయారు కదా, ఆల్రెడీ చాలామంది చనిపోయి ఉంటారేమో, ఇదిగో శేషించిన వారు అంటే బ్రతికి ఉన్నవారు మీరైనా ఒకటి జ్ఞాపకం చేసుకోండి. ఏమి చేయాలి మీరు అక్కడ అంటే, బబులోను దేశానికి మీరు చెరపట్టిపోయారు, అక్కడ జీవించండి మీరు. ఇదిగో ఎందుకంటే అక్కడ 70 సంవత్సరాలు మాత్రమే దేవుడి ప్రణాళిక ఉంది. 70 సంవత్సరాల తర్వాత ఆ బబులోను సామ్రాజ్యము అంతము కాబోతూ ఉంది. మీరు అక్కడ ఇంతకుముందు ఎట్లాగైతే ఇక్కడ జీవించటానికి ఉన్నారో అట్లాగే అక్కడ కూడా అట్లానే జీవించండి. మీ పనులు మీరు చేసుకోండి, మీ కుమారులకు పెళ్ళిళ్ళు చేయండి, మీ సంతానాన్ని వృద్ధి చేసుకోండి, ఎప్పట్లాగే మీ జీవితాన్ని మీరు జీవించండి. అక్కడ ఎంత అవకాశం ఉంటే అంతగా మీరు అభివృద్ధి చెందండి. అయితే ఏం చేయాలంటే అక్కడ ప్రవక్తలు లేదా మంత్రగాళ్ళు ఇట్లా వాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పేది మాత్రము మీరు వినవద్దు. వారు చెప్పేది మీరు వినవద్దు. ఆ దేశంలో ఉన్నటువంటి ప్రవక్తలు, ఆ దేశంలో ఉన్నటువంటి ఆ మంత్రతంత్రాలు చేసే వాళ్ళ చేత మీరు మోసకపోవద్దు. వాళ్ళు చెప్పిన మాటలు మీరు పూర్తిగా అసలు వారు చెప్పిన మాటలు మీరు వినొద్దు. ఎందుకంటే అవి దేవునికి వ్యతిరేకమైనవి. మన దేవుడు వారిని పంపించలేదు. ఆ ప్రవక్తలు చెప్పే మాట మన దేవుడి ఆలోచన ద్వారా, మన దేవుడు చెప్పటాన్ని బట్టి వాళ్ళు మీకు చెప్పట్లేదు. వాళ్ళు మిమ్మల్ని అన్య దేవతల వైపు లేదా బబులోని దేశపు ఆచారాల వైపు, ఆ బబులోని దేశపు సాంప్రదాయాల వైపు మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. మీరు వారి మాట మాత్రము వినవద్దు. వారు చెప్పినది మీరు చెయ్యొద్దు. మీకు కలిగిన బాధైనా, మీకు కలిగిన కష్టమైనా, మీకు కలిగిన దుఃఖమైనా మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళొద్దు, ఆ మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. అయితే మీరు ఏం చేస్తారంటే మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ ఆత్మతో మీరు దేవుణ్ణి వెతికితే ఆయన మీరు కనుగొంటారు. ఆయన చెప్పిన దాని ప్రకారం మీరు నడుచుకుంటే మీరు సమస్యల నుంచి విడిపించబడతారు. ఏం చెప్తా ఉన్నాడంటే, యెరూషలేము నుంచి రాజుతో సహా కొంతమంది బబులోను దేశానికి చెరపట్టబడిపోయారు. అయితే ఆ చెరపట్టబడిపోయిన వారి కోసము యూదా రాజు అయినటువంటి సిద్కియా ఆ యిర్మీయా ప్రవక్త రాసిన పత్రికలను పంపించాడు. అందులో సారాంశం ఏంటంటే, మీరు బబులోను దేశానికి చెరపట్టబడిపోయారు కాబట్టి అక్కడ మీరు జీవించండి. దేవుని ప్రణాళిక 70 సంవత్సరాల తర్వాత తిరిగి మిమ్మల్ని, అంటే ఆ బబులోను సామ్రాజ్యము 70 సంవత్సరాలే నిలిచి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మీరు ఎప్పట్లాగే యెరూషలేముకి మిమ్మల్ని దేవుడు తీసుకుని వస్తాడు. కాబట్టి అంతవరకు మీరు ఎంత అభివృద్ధి చెందగలిగితే అంత అభివృద్ధి చెందండి. అయితే అక్కడున్న ప్రవక్తల విషయంలోనూ, మంత్రగాళ్ళ విషయంలోనూ, అక్కడ న్యాయం తీర్చే వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు సమస్య వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా ఇరుకులైనా ఇబ్బందులైనా సరే అక్కడ చెప్పే ప్రవక్తలు ఉంటారు కదా, ఆ ప్రవక్తల మాట మాత్రం మీరు వినొద్దు. వారు మిమ్మల్ని వేరే మార్గం వైపు నడిపిస్తారు, వారు మిమ్మల్ని వేరే దేవతల వైపు నడిపిస్తారు, వారు మిమ్మల్ని వేరే సాంప్రదాయాల వైపు నడిపిస్తారు, వేరే ఆచారాల వైపు నడిపిస్తారు. కాబట్టి మీకు కలిగిన బాధైనా, మీకు కలిగిన కష్టమైనా, మీకు కలిగిన దుఃఖమైనా, కన్నీళ్ళైనా, వేదనైనా మీరు ఏం చేస్తారంటే మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెతికితే ఆయన మీరు కనుగొంటారు. ఆయన చెప్పిన ప్రకారం మీరు చేస్తే మీకు వచ్చినటువంటి ఆ సమస్యల నుంచి మీరు విడిపించబడతారు. మనము కూడా మన జీవితంలో కూడా కొన్నిసార్లు మనము చెరపట్టబడిన అనుభవంలో మనము జీవిస్తూ ఉంటాం. మన చుట్టూ ఉన్న పరిస్థితులు కావచ్చు, మనకున్న ఆ వ్యాధులు కావచ్చు, మనకున్న రోగములు కావచ్చు, మనము జీవించే విధానము కొన్నిసార్లు అన్య దేశంలో మనం జీవిస్తూ ఉంటాం. మన చుట్టుపక్కల అన్యులు కావచ్చు, మనం జీవించే దేశంలో లేదా మనము జీవించేటటువంటి ఆ ప్రదేశంలో చుట్టూ ఉన్న వారి సాంప్రదాయాలు వేరు, మన సాంప్రదాయాలు వేరు. ఒక క్రైస్తవుడిగా నీవున్నటువంటి సమాజంలో జీవించే ఆ విధానము వేరుగా ఉంటుంది. మందిరంలో ఉన్నంత సేపు నీ యొక్క ఆ పరిస్థితులు, నీ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు ఎంత అనుకూలంగా నీకు ఉంటాయో, నువ్వు మందిరమును దాటి బయటికి వెళితే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు అంత ఘోరమైన పరిస్థితులు మనము ఎదుర్కోవాలి. ఎందుకంటే మొత్తము అన్య మతస్థులు ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే నువ్వు జీవించేటప్పుడు నువ్వు జాగ్రత్తగా జీవించు. నీకు బాధ కలిగినా కష్టం కలిగినా వేరే వారి దగ్గరికి వెళ్ళొద్దు. నీకు బాధ కలిగినా కష్టం కలిగినా వేరే వాళ్ళని నువ్వు అడగవద్దు. ఏంటి ఈ సమస్య నుంచి ఎట్లా బయటపడాలి, బాధ నుంచి ఎట్లా బయటపడాలి, దీని నుంచి ఎట్లా బయటికి రావాలి అని నువ్వు ఎవరిని పడితే వారిని అడగొద్దు. నువ్వు నివసించే దేశంలో ప్రవక్తలు ఉన్నారేమో, నువ్వు నివసించే దేశంలో మంత్రాలు పెట్టే వాళ్ళు ఉన్నారేమో, ఇదిగో వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్లకుండా నీకు కలిగిన బాధ అయినా నీకు కలిగిన కష్టమైనా నువ్వు ఏం చేస్తావంటే నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో దేవుని కానీ వెతికితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుని కానీ వెతికితే ఆయన నువ్వు కనుగొంటావు. ఆయన స్వరము నీకు వినిపిస్తుంది. ఆ బాధ నుంచి ఆ కష్టం నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. కాబట్టి ఈ మందిరంలో ఉన్నప్పుడు నీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది, కానీ మందిరము దాటి నువ్వు సమాజంలోకి వెళ్ళినప్పుడు నీకు అనుకూలమైన వాతావరణము ఉండదు. నువ్వు జీవించటానికి ఇబ్బందులే, అబద్ధం ఆడవలసిన పరిస్థితి వచ్చింది, అబద్ధం ఆడవలసిన పరిస్థితి నీ జీవితంలోకి వచ్చింది. నిజం చెప్తే తన్నులు తినే పరిస్థితి రావచ్చు, నిజం చెప్పలేని పరిస్థితులకు రావచ్చు. ఎదుటి వాళ్ళు మోసం చేస్తూ ఉంటే దాన్ని చూసి ఏం చేయలేని పరిస్థితుల్లో నువ్వు ఉండొచ్చు. సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు కాబట్టి వారందరి నుంచి తప్పించుకొని నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా జీవించటం ఈ రోజుల్లో చాలా కష్టమైన పని. ఈ రోజుల్లో చాలా కష్టమైన పని. కాబట్టి ఆ సమాజంలో జీవించేటప్పుడు నువ్వు జాగ్రత్తగా జీవించు. నీకు బాధ వచ్చిందని, నీకు కష్టం వచ్చిందని, నీకు వ్యాధి వచ్చిందని, నీకు రోగం వచ్చిందని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఆధారపడొద్దు. వేరే వాళ్ళ మీద నువ్వు ఆధారపడొద్దు. వేరే వాళ్ళ సలహాల కోసం నువ్వు పరిగెత్తవద్దు. నువ్వు పరిగెత్తాల్సింది, నువ్వు వెతకాల్సింది యేసుక్రీస్తు వారిని. ఆయన దగ్గరికి కానీ నువ్వు వెళితే అప్పుడు ఆ సమస్యలన్నీ నుంచి విడిపించబడేలాగా ఆయన చేస్తాడు. అయితే ఏం చేయాలంటే నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో ఆయన్ని వెతకాలి. అప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు, అప్పుడు ఆయన నీకు కనిపిస్తాడు, అప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు, అప్పుడు ఆయన నువ్వు మాట్లాడేది ఆయన వింటాడు, ఆయన మాట్లాడేది నువ్వు వింటావు. ఏం చేయాలా మనము? మన పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో మనము వెతికితే ఆయన మనకి ప్రత్యక్షమవుతాడు. కాబట్టి ఒకవేళ మనము ఈ చెరపట్టబడిన అనుభవంలో కానీ మనము ఉండి ఉంటే, ఈ చెరపట్టబడిన అనుభవంలో మనము వేరే మార్గాల వైపు వెళ్ళిపోకుండా, ఆ చెరపట్టబడిన విధానాన్ని బట్టి, ఆ బాధను బట్టి, ఆ బానిసత్వాన్ని బట్టి, ఆ అవమానమును బట్టి, ఆ నిందలను బట్టి మనము వేరే మార్గాల వైపు మనం వెళ్ళకుండా, వేరే మార్గాల వైపు మనం వెళ్ళకుండా మనం వెళ్ళవలసిన మార్గము సరి అయినదిగా మనము ఎంచుకోవాలా. మన యొక్క పూర్వము మనం ఏదైతే మన జీవితంలో ముందు ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని మనం కొనసాగించుకుంటూ వెళ్ళాలా. ఇంతకుముందు నువ్వు ఏ దేవుణ్ణి అయితే పూజిస్తూ ఉన్నావో ఆ దేవుడు నిజమైన దేవుడు కాబట్టి అక్కడ దాకా మళ్ళీ నువ్వు రావాలా. ఆ అనుభవాలు ఆయన ఏం చెప్తూ ఉన్నాడు, బబులోను దేశానికి వెళ్ళిన వాళ్ళు, అది ఆ బబులోను సామ్రాజ్యము 70 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. వీళ్ళు దాదాపుగా 66 సంవత్సరంలో ఆ మధ్యలోనేమో వీళ్ళు చెరపట్టబడిపోయారు. అక్కడ కొంతకాలమే, అంటే వీళ్ళు రాసినప్పుడు 66 సంవత్సరాలు ఏమో, నాకు అంత క్లారిటీగా గుర్తులేదు. ఇప్పుడేంటి, అక్కడ కొంతకాలమే ఉంటారు, తిరిగి మళ్ళీ యెరూషలేముకి వస్తారు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన సమస్యలు, మన బాధలు, మన రోగాలు, మన దుఃఖము, మన అవమానము, మన నిందలు, మన అప్పులు, ఇవన్నీ కూడా కొంతకాలమే. ఇవన్నీ కొంతకాలమే. ఈ కొంతకాలము కోసము నువ్వు వేరే వాళ్ళ మీద ఆధారపడొద్దు. ఈ కొంతకాలము కోసము నీ దేవుని నువ్వు వదులుకోవద్దు. ఈ కొంతకాలము తర్వాత తిరిగి యెరూషలేముకి మనము చేర్చబడతాం. కాబట్టి ఈ కొంతకాలము మనము కొంచెం ఓర్చుకొని జాగ్రత్తగా ఉండి మన నీతిని, నిజాయితీని, మన యథార్థతను మనం కాపాడుకుంటూ వస్తూ మనము వెతికితే, పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో వెతికితే ఆయన ఖచ్చితంగా మనకి కనిపిస్తాడు, మనతో మాట్లాడతాడు. మనము చెప్పింది ఆయన వింటాడు, ఆయన చెప్పింది మనము వింటాం. మనము కానీ ఇట్లాంటి అనుభవంలో ఉంటే, ఇది చెరపట్టబడిన అనుభవంలో కానీ మనము ఉంటే వాటిని బట్టి మనము వేరే మార్గాల వైపు వెళ్ళవద్దు. మనము చేయాల్సింది ఏంటంటే మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో మనము దేవుణ్ణి ప్రార్థిస్తే, ఆయన వెతికితే ఆయన ఖచ్చితంగా మనకి కనిపిస్తాడు, ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు. కాబట్టి ఇప్పటిదాకా మనకు అట్లాంటి అనుభవం లేకపోతే ఇప్పుడైనా మనము ఆ అనుభవాన్ని పొందుకుందాం. మన పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మన దేవుని మనం వెతుకుదాం. మన పూర్ణ మనసుతో, మన పూర్ణ ఆత్మతో దేవుని మనం ప్రార్థిద్దాం. ఖచ్చితంగా ఆయన మనతో మాట్లాడతాడు, మనం ఆయనతో మాట్లాడతాం. ఆమేన్.